Nature Mantra B P sugar thyroid reversal Nature మంత్రతో సాధ్యం.
నమస్కారం, నేను డాక్టర్ శ్రీనివాస్ చెలిమెల, సంస్కృతి ఆయుర్వేద క్లినిక్ నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు మనం ఆ, మాట్లాడే టాపిక్ వచ్చేసి పైల్స్, అదే అర్షమూలలు అంటాము. దీన్నే మనం మోడర్న్ లాంగ్వేజ్లో హెమరాయిడ్స్ అని కూడా అంటాము. అయితే ఇది ఎలా, ఎవరికి వస్తుంది, దీన్ని గుర్తించడం ఎలా, దాని చికిత్స ఏంటి, వీలైతే దాన్ని అవాయిడ్ చేయడానికి ప్రికాషన్స్ ఏమైనా తీసుకోవాలా, దాని గురించి తెలుసుకుందాం. నేను పైల్స్ అని ఎప్పుడు చెప్పినా కానీ ఒకటి ఎందుకు చెప్తాను అంటే, చాలా మటుకు ఇది ఆ, తొందరగా పేషెంట్ ఓపెన్ అప్ అవ్వరు. అంటే అది చాలా ముదిరి కాంప్లికేషన్స్ అరైజ్ అయిన తర్వాతనే ఈవెన్ డాక్టర్స్ దగ్గర కూడా వచ్చి చెప్తారు. కా- ఎందుకంటే ఎవరికైనా చెప్పుకోవాలన్నా సిగ్గుపడతారు కాబట్టి దీని గురించి మనం తెలుసుకుందాం. పైల్స్ అనేవి మీరు చూసుకుంటే, ఇవి మనం చూసుకుంటే ట్యాగ్స్ అంటాము, దీన్ని హెమరాయిడ్స్ అంటాము. అర్షమూలలు అంటే ఇవి యానల్ రీజన్ దగ్గర ఎక్కడైతే మోషన్ పాస్ చేస్తామో అక్కడ మనం మొటిమల్లాగా పెద్ద ట్యాగ్స్ లాగా వచ్చి వేలాడుతూ ఉంటాయి. కొన్ని పెద్దవి ఉంటాయి, కొన్ని చిన్నవి ఉంటాయి. అలానే ఇవి రెండు రకాలు. ఒకటి బయటికి కనబడేవి ఎక్స్టర్నల్ అంటాము, ఇంటర్నల్గా ఉండేవి ఇంటర్నల్ పైల్స్ అని రెండు రకాలు. అలానే ఇంకో రెండు టైప్స్, అవి ఏంటంటే bleeding piles, non bleeding piles. అంటే కొంతమందిలో మోషన్ వెళ్ళినప్పుడు అవి పైల్స్ బ్లీడింగ్ అంటే బ్లడ్తో సహా వస్తుంది మోషన్, ఇంకొంతమందికి బ్లీడింగ్ ఉండదు. అలానే ఇది క్లాక్ వైజ్ కూడా లోపల పొజిషన్స్ అంటాము, seven o'clock nine o'clock positions వల్ల కూడా ఉంటుంది. కొన్ని డ్రైగా ఉంటాయి, కొన్ని వెట్గా ఉంటాయి. సో ఇలా పైల్స్ అనేవి చాలా రకాలుగా ఉంటాయి. బట్ ఏది ఏమైనా కానీ నేను జనరల్గా పేషెంట్స్కి దీనివల్ల ఇబ్బంది పడే వాళ్ళకి ముందుగా చెప్పేది అంటే, దీన్ని అంటే ఎలా డాక్టర్ గారు గుర్తించి వెంటనే చికిత్సకి తీసుకోవాలంటే, ఫస్ట్ థింగ్ మీకు ఎప్పుడైతే మోషన్ రెగ్యులర్గా అవ్వట్లేదు, ఆ అయిన మోషన్ హార్డ్గా అవుతుంది, చాలా కష్టపడి ముక్కినట్టు అవ్వాల్సి వస్తుంది అన్నప్పుడే మీకు అర్థం అవ్వాలికి మీ ఇంటెస్ట్ అంటే ఉదర రీజన్లో మన ఇంటెస్టైన్స్ సరిగ్గా ఎక్కడో ప్రాపర్గా అది పని చేయట్లేదు. సో దానికి తగ్గట్టు మనం ఫుడ్లో చేంజ్ చేయాలా, ఔషధాలు తీసుకోవాలా, లైఫ్ స్టైల్ చేయాలా అనేది మీకు మీరు సొంతంగానే కన్నా ఒక ఆయుర్వేద వైద్యుని కలిస్తే మీ తత్వాన్ని బట్టి, అది వాత పైత్య కఫాల్ని బట్టి సరైన ఆ, మీకు సలహాలు ఇవ్వడానికి ఉపయోగపడుతుంది. సో దాంతో ఏంటంటే ఫర్దర్గా ఇది ఇంకా కాంప్లికేషన్స్గా అవ్వకుండా హెల్ప్ హెల్ప్ అవుతుంది. ఎందుకంటే అండ్ పైల్స్ అనగానే అంటే ఇంకోటి ఇక్కడ చిన్నగా హింట్ లాంటివి చెప్పాలి నేను. ఏంటంటే మీరు చూస్తే కొంతమంది ఏంటంటే ఏదైనా పెయిన్ లాంటిది అంటే మోషన్ దగ్గర పెయిన్ లాగా వచ్చింది, లేకపోతే చాలా హార్డ్గా అవుతుంది, కూర్చుంటే నొప్పి వస్తుంది అనగానే ఫస్ట్ దాన్ని పైల్స్గా కన్సిడర్ చేస్తారు. బట్ కొన్నిసార్లు అన్నీ యానల్ రీజన్ దగ్గరకు వచ్చినాయి ఒట్టి అర్షమూలలే కాకపోవచ్చు, కొన్ని వీటిలో చేంజెస్ ఉంటాయి. అవే ఫిస్టులా అంటాం. ఈ ఫిస్టులా అనేది ఎంత కాంప్లికేటెడ్ అంటే జనరల్గా ఇది యానల్ రీజన్ దగ్గర బయట నుంచి ఓపెన్ అయ్యి లోపలికి పేగుల వరకు కూడా వెళ్ళి మొత్తం బ్యాక్టీరియాతో నిండి కొన్నిసార్లు క్యాన్సర్స్గా కూడా టర్న్ అవుతుంది. ఇది ఒక రకం అయితే, ఇంకోటి ఫిస్ట్ ఫిషర్స్ అంటాము, అంటే ఈ యానల్ రీజన్ దగ్గర చిట్లడం అంటాము. అయితే ఇది కంపేర్ టు ఫిషర్ ఫిస్టులా హెమరాయిడ్స్ కన్నా కొంచెం ఈజీగానే కంట్రోల్ చేయొచ్చు దీన్ని. సో ఏది ఏమైనా కానీ అసలు ఇది పైల్సా ఫిస్టులానా ఫిషరా అని మనం తెలుసుకోగలిగితే దాని చికిత్స అనేది చాలా ఈజీ అవుతుంది. మనం ఈరోజు ఇప్పుడు మనం పైల్స్ గురించి మాట్లాడాం కాబట్టి ఇది ఎవరికి వస్తుంది, నేను ఇంతకు ముందే చెప్పాను. ఎవరికైతే సరిగ్గా మోషన్ రోజు పాస్ చేయరు అంటే కాన్స్టిపేషన్ ఉంటుంది, బట్ వాళ్ళు అంటారు మోషన్ వెళ్ళినప్పుడు నాకు నాలుగైదు రోజులకైనా ఫ్రీ అవుతుంది డాక్టర్ అంటారు. బట్ ఎప్పుడైతే more than three days four days motion అవ్వట్లేదు అన్నప్పుడు ఇంటెస్టైన్స్లో ఈ ఫీకల్ మ్యాటర్ చాలా హార్డ్గా అయిపోయి, అంటే అక్కడ ఉండాల్సిన మ్యూకస్ అంతా హైడ్రేట్ అదంతా తగ్గిపోయి ఆ గట్టిపడ్డం, ఫీకల్ మ్యాటర్ అంతా గట్టిపడి అది మూమెంట్ జరిగినప్పుడల్లా లోపల కూడా రప్చర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అంటే ఇక్కడ వెల్ ఉండ పెరిస్టాల్టిక్ మూమెంట్ అంటాం, అది తగ్గిపోవటం వల్ల లోపల ఉండాల్సిన జిగురు కానీ వాటర్ రిటెన్షన్ తగ్గిపోయి హార్డ్గా అవుతుంది. అలానే ఎవరైతే టైంకి ఫుడ్ తీసుకోరు వీళ్ళల్లో ఏంటంటే ఫై టైంకి ఫుడ్ తీసుకున్నప్పుడు మీ లివర్ అబ్జార్ప్షన్ తగ్గిపోయి పైత్యరసం అనేది బాడీకి సరిగ్గా సరఫరా అవ్వక ఫుడ్ అనేది డైజెస్ట్ అవ్వక దానివల్ల కూడా పైల్స్ అనేది వస్తుంది. అండ్ ఈ ఇంకోటి ఏంటంటే ఏ ఎనీ గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ వల్ల, అంటే ఉదరంలో వచ్చే ఎటువంటి ప్రాబ్లమ్స్కి కూడా అది ఒక సిమ్టమ్గా కూడా కొన్ని సందర్భాల్లో ఈ పైల్స్ చూస్తాము. అండ్ ముఖ్యంగా ఆడవాళ్ళలో డెలివరీ టైంలో అంటే త్రూ అవుట్ their delivery పీరియడ్లో ఆ ప్రెగ్నెన్సీ అయ్యే వరకు కూడా వాళ్ళకి ఈ పైల్స్ అనేది ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ ఆ డైట్ వాళ్ళు తీసుకునే డైట్లో చేంజెస్ జరుగుతాయి, లైఫ్ స్టైల్లో చేంజెస్ జరుగుతాయి కాబట్టి వాళ్ళకి ఆ టైంలో కూడా చూస్తుంటాము. అలానే ఎక్కువ సిట్టింగ్ జాబ్, ఎస్పెషల్లీ డ్రైవర్స్ కానివ్వండి అండ్ టీచర్స్ కానివ్వండి, ఎక్కువ ఎవరైతే హార్డ్ సబ్స్టెన్సెస్ మీద కూర్చుంటారో వాళ్ళల్లో కూడా మనము ఇది జనరల్గా చూస్తూ ఉంటాము. అండ్ ఇవే కాకుండా ఫైబర్ ఫుడ్ లేకపోవడం, అంటే మన ఫుడ్లో అంటే అందరము న్యూట్రిషన్స్ ఫుడ్ తింటాము, ఆకలిస్తుంది తినేస్తామంటాం, బట్ దాంట్లో కావాల్సిన ఫైబర్ ఉందా, న్యూట్రియంట్స్ ఉన్నాయని మనం చాలా తక్కువగా చూస్తుంటాం. సో అందుకనే మన డైట్లో మనం కంపల్సరీగా ఏంటంటే ఒక ఫ్రూట్ కానీ వెజిటేబుల్స్ కానీ యాడ్ చేయటం వల్ల ఫైబర్ అనేది మన బాడీకి హెల్ ఎలా హెల్ప్ చేస్తుంది, ఈ ఫీకల్ మ్యాటర్ని సాఫ్ట్ చేసి ఫ్లష్ అవుట్ చేయడానికి హెల్ప్ అవుతుంది. సో అందుకనే మేము జనరల్గా మా ఆయుర్వేదంలో ఏంటంటే ఎటువంటి పథ్యంలో అయినా కానీ ఫైబర్ ఫుడ్ ఉండేటట్టు అడ్వైస్ చేస్తుంటాం. అలానే కొన్ని సందర్భాల్లో బాడీ డీహైడ్రేట్ అయిపోవడం, అంటే వాటర్ తక్కువ తీసుకోవటం వల్ల కూడా బాడీ డీహైడ్రేట్ అవ్వడము, దానివల్ల ఇంటెస్టైన్స్లో ఆ మ్యూకస్ తగ్గిపోవడం జరుగుతూ ఉంటుంది. వీటి ఇవే కాకుండా ఫుడ్ హ్యాబిట్స్ అంటే ఆల్కహాల్ తీసుకోవడము, స్మోకింగ్ చేయటము, బయట చాట్, ఫాస్ట్ ఫుడ్, వీటన్నిటి వల్ల కూడా ఇవి ఇవి ఎట్లా ప్రభావం చూపెడతాయంటే ఇవన్నీ కూడా డైరెక్ట్గా ఇంటెస్టైన్స్ మన గట్ మీద ప్రభావం చూపెడుతుంది. ఆ గట్ మీద ఎప్పుడైతే ప్రభావం ఇది ఉంటుందో, హార్డ్నెస్ అంటే తొందరగా డైజెస్ట్ అవ్వాల్సిన ఫుడ్ కాకుండా మనం చాలా ఎక్కువ టైం తీసుకునే ఫుడ్ని డైజెస్ట్ చేయటం వల్ల మన బాడీలో ఈ ఫర్మెంటేషన్ అనేది జరిగి అవన్నీ కూడా మోషన్ సరిగ్గా ఫ్రీగా ఎవాక్యుయేట్ అవ్వకుండా అడ్డుపడుతుంటాయి. సో వీటన్నిటి వల్ల కూడా ఈ పైల్ మాస్ అనేది అంటే ప్రొట్రూడ్ అయ్యి స్కిన్ సెల్స్ అంటాం, అంటే యానల్ రీజన్లో ఉండే స్కిన్ అనేది బయటికి ఎగదనుకొని వచ్చి అంటే చిన్న మొటిమల్లాగా కానివ్వండి, చిన్న గడ్డల్లాగా కనబడుతూ ఉంటాయి. సో ఇవి మనం తెలుసుకున్నాం, ఎవరికి వస్తుంది, ఏం చేస్తే వస్తుందో తెలుసుకున్నాము. మరి వీటికి మన మనం ఎర్లీ స్టేజ్లో గుర్తించి చికిత్స తీసుకోవాలంటే జనరల్గా నిజంగా చెప్పాలంటే మనకి పైల్స్ అనేది ఇమీడియట్గా ఎప్పుడు తెలుస్తుంది? మోషన్ వెళ్ళినప్పుడు, మనం వాష్ చేసినప్పుడు తెలిసిపోతుంటాయి. ఒకటి రెండు తగులుతున్నాయి ఆ డౌట్ వచ్చినప్పుడే మీరు ఆయుర్వేద వైద్యుని కలిస్తే మనం తీసుకునే ఫుడ్లోనే, నేను ఇంతకుముందే చెప్పేశాను, ఫైబర్ ఫుడ్ ఉండాలి, ఈజీగా డైజెస్ట్ అయ్యే ఫుడ్ ఉండాలి, టైం టేకింగ్ అంటే ఎక్కువ టైం డైజెషన్ అయ్యే ఫుడ్ తీసుకోకపోవడం, లైక్ నాన్ వెజ్ ఐటమ్స్ కానివ్వండి, మసాలా ఐటమ్స్ కానివ్వండి, కారం కానివ్వండి, ఎక్కువ కారం కూడా అవాయిడ్ చేయాల్సి ఉంటుంది. ఇవి కాకుండా తీసుకునే ఐటమ్స్ దీనికి దివ్యౌషధంలాగా చెప్పాలంటే మజ్జిగ, దాన్నే తక్రము అంటాము, తక్రారిష్ట అంటాము. ఈ తక్రం వల్ల ఏం జరుగుతుంది, ఇంటెస్టైనల్ ఫ్లోరా మెయింటైన్ చేస్తూ పెరిస్టాల్టిక్ మూమెంట్స్ అన్నీ మెయింటైన్ అవుతాయి. వీటితో పాటు ఆయుర్వేద ఔషధాలైన చిరువిల్వాది కషాయం, అంటే మనకి ఇంట్లో మనకి మార్కెట్లో దొరికే ఈ బిల్వ ఫలం అంటాం, దాన్ని తీసుకొచ్చి ఎండలో పెట్టి డ్రై చేసుకొని ఆ పౌడర్ తీసుకోవడం వల్ల కూడా చాలా ఉపయోగంగా ఉంటుంది. అలానే కొన్ని ఔషధాలైన అభయారిష్ట ఆ టైంకి మీ తత్వాన్ని బట్టి ఆయుర్వేద వైద్యుడిగా మేము అడ్వైస్ చేస్తాము. వీటితో పాటు ఇంకో మెయిన్ కన్సర్న్ వచ్చేసి ఏంటంటే పెయిన్ అంటారు. అంటే కూర్చున్నా చాలా పెయిన్ఫుల్గా ఉంది, అందుకని పెయిన్ కిల్లర్ వేసుకోవాల్సి వస్తుంది, కానీ పెయిన్ కిల్లర్స్ వేసుకుంటే సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయేమని అని భయపడుతున్నామన్న వాళ్ళకి స్లిజ్ బాత్ అనేది చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. ఆ స్లిజ్ బాత్ కూడా ఆయుర్వేదంలో దొరికే పౌడర్ చూర్ణము, త్రిఫలా చూర్ణము, తానికాయ, కరక్కాయ, ఉసిరికాయ సమపాలలో తీసుకొని అది పౌడర్గా లేకపోతే మార్కెట్లో మీకు ఈజీగా దొరుకుతుంది. ఆ పౌడర్ని కొంచెం గోరువెచ్చనిలు వేసుకొని కూర్చోవటం వల్ల ఇమీడియట్ పెయిన్ రిలీఫ్, అంటే అక్కడ ఉండే స్టిఫ్నెస్, ఆ మజిల్స్లో ఉండే స్టిఫ్నెస్ వ్యాసోడైలేషన్ వల్ల రిలీవ్ అయ్యి స్పాజమ్స్ అన్నీ తగ్గిపోయి పెయిన్ కిల్లర్ వేసుకోకుండానే పెయిన్స్ తగ్గే ఛాన్స్ ఉంటుంది. అలానే ఈ పైల్ మాస్ ష్రింక్ చేసేది కూడా ఉంటుంది. అండ్ ఇంకో ముఖ్యంగా ఏంటంటే వీళ్ళు టైంకి ఫుడ్ తీసుకోవడం వల్ల కూడా ఈ పైల్స్ని మనం అంటే లేట్ నైట్స్ కాకుండా ఎర్లీగా డిన్నర్ చేయటము, వాటర్ ఇంటేక్ మంచిగా ఉండి మిల్లెట్స్ని మన డైట్లో యాడ్ చేయటం వల్ల, మిల్లెట్స్లో కూడా అంటే హై ఫైబర్ ఉంటుంది, హై ఎనర్జీ ఉంటుంది కాబట్టి అది కూడా చాలా మంచిగా ఉంటుంది. అలానే ఫ్రూట్స్, వాటర్ ఇంటేక్తో పాటు నిద్ర సరిగ్గా చూసుకొని మన లైఫ్ స్టైల్ కరెక్ట్గా ఉంచుకుంటే మనం పైల్స్ ఈ వీటి గురించి భయపడాల్సిన అవసరం లేకుండా ఈజీగానే దీన్ని తగ్గించగలుగుతాం. ఇంకా వీటి గురించి తెలుసుకోవాలంటే మీరు నా క్లినిక్స్లో కూకట్పల్లి కానివ్వండి, నాగోల్లో కానీ కలవచ్చు. నాకు నా నంబర్స్ వచ్చి seven six five eight nine zero nine five zero one. Thank you.
And don't forget to subscribe to iDream.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe
iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.